మనలో చాలా మందికి ఎంతో ఇష్టమైన దైవం ఆ బుజ్జి గణపయ్య. ఇతర దేవతలతో పోలిస్తే చాలా తొందరగా ఎంతో సులభంగా ప్రసన్నమైపోతాడు ఆ బుజ్జి గణపయ్య. పెద్ద పెద్ద నైవేద్యాలు అవసరం లేదు, ఒక చిన్న బెల్లం ముక్క చాలు. పెద్ద పెద్ద విగ్రహాలతో పని లేదు, చిన్ని పసుపు గణపయ్య చాలు. పెద్ద పెద్ద మొక్కులు మ్రొక్కాల్సిన అవసరం లేదు, ఒక నాలుగు గుంజిళ్లు తీస్తే చాలు, ప్రసన్నమైపోతాడు మన గణనాథుడు. అటువంటి వినాయకుడికి సంబంధించిన మన హిందువులకి అతిపెద్ద పండుగ వినాయక చవితి. మరి ఈ వినాయక చవితి నాడు మనం చేసే పనుల వెనుక అసలు అంతరార్థమేమిటి? మనం చేసే పూజా విధానం, పెట్టే నైవేద్యం, వాడే పత్రి, వీటన్నిటి వెనుక ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకుని ఆ పూజని ఆచరిస్తే దానిని ఇంకా భక్తి శ్రద్ధతో చేయగలుగుతాం. అటువంటి విషయాలెన్నో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి విషయం, బొజ్జ గణపయ్యకు సమర్పించే నివేదనలో కుడుములు ఉండ్రాళ్లే ఎందుకుంటాయి, వీటినే ఎందుకు చేయాలి అనే విషయం తెలుసుకుందాం. ఇది దక్షిణాయనం వర్షకాలం. మనలో జీవక్రియ పనితీరు నెమ్మదిస్తుంది. దాంతో అరుగుదల తగ్గి ఆకలి మందగిస్తుంది. శరీరంలో వ్యర్థాలు పెరిగి అనారోగ్యాలు మొదలవుతాయి. వీటిని నివారించాలంటే బియ్యపిండితో ఆవిరి మీద చేసిన వంటకాలు ఉండాలంటారు. వీటిల్లో ఉప్పు, నెయ్యి వంటివి మాత్రమే ఉంటాయి కాబట్టి భారంగా అనిపించదు, అరుగుదల బాగుంటుంది, శరీరానికి శక్తి కూడా అందుతుంది. ఈ కాలంలో ఆహారం విషయంలో శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి కాబట్టి గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు వంటివి సమర్పించే సంప్రదాయాన్ని తీసుకువచ్చారట. ఇక గణపతి పూజలో గరికకు ఎందుకు అంతటి ప్రాధాన్యముంది? గరికి లేని గణపతి పూజ వ్యర్థమని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా గణపతికి చవితి నాడు స్వామికి అర్పించే పత్రిలో garika ఎందుకు తప్పనిసరి అంటే, పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడిని పుట్టించి దేవతల్ని ఇబ్బంది పెట్టాడట. అది తెలిసి వినాయకుడు ఆ అసురుడిని మింగేయడంతో స్వామి శరీరం వేడిగా మారిపోయిందట. ఎంత ప్రయత్నించినా ఆ ఉష్ణం తగ్గకపోవడంతో కొందరు ఋషులు వచ్చి ఇరవై ఒక్క garika పోచలను గణేశుని తలపై పెట్టమంటూ సూచించారట. అలా చేసిన వెంటనే గణపతి శరీరంలో వేడి తగ్గిపోయిందట. అందుకే గణపతి పూజలో గడ్డిపోచకు ప్రాధాన్యం వచ్చింది. చవితి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా పత్రిలో garika లేకపోతే విఘ్నేశ్వరుడు లోటుగానే భావిస్తాడట. ఇక వినాయకుడికి ఇరవై ఒక్క రకాల పత్రితో ఎందుకు పూజించాలి? నవరాత్రులయ్యాక ఆ పత్రితో పాటు విగ్రహాన్ని స్థానికంగా ఉండే చెరువులలో కలిపేస్తారు. నిజానికి ఈ పత్రిలో ఉపయోగించే ఆకులన్నీ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఇక వానలు కురిసే ఈ సమయంలో జలాశయాలు కలుషితమవుతాయి. వీటిని శుభ్రం చేయడానికి ఈ ఇరవై ఒక్క రకాల పత్రి సరైన పరిష్కారమని చెబుతారు. ఆ ఆకుల్ని నీటిలో కలిపినప్పుడు వాటిలోని ఔషధ గుణాలు ఆ నీటిలో చేరతాయి. ఇవి బ్యాక్టీరియాను నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తాయి.
ఇక మిగిలిన దేవతల ముందు మనం చేయనిది, వినాయకుడి ముందు మాత్రమే చేసేది గుంజిళ్ళు తీయడం. ఇలా ఎందుకు గుంజిళ్ళు తీస్తారు? ఒకసారి శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళాడట. హరిహరులు సంభాషణలో మునిగి ఉండగా బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకుని మింగేశాడట. విష్ణువు వైకుంఠానికి వెళుతూ దానికోసం వెతికితే Ganapathi తాను మింగేశానని పకపక నవ్వాడట. నారాయణుడు ఎంత బతిమాలినా వినాయకుడు దానిని తిరిగివ్వలేదు. చివరకు మహావిష్ణువు కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకుని వినాయకుడి ముందు గుంజీళ్లు తీశాడట. అది చూసిన Ganapathi పడి పడి నవ్వడంతో సుదర్శన చక్రం నోట్లోంచి బయటకు వచ్చేసింది. గుంజీళ్లు తీసి విష్ణుమూర్తి తనకు కావాల్సింది పొందాడు కనుక నాటి నుండి Ganapathi ఎదురుగా గుంజీళ్లు తీస్తే కోరికలు నెరవేరుతాయనే విశ్వాసం ఏర్పడింది. ఇలా చేయడం వల్ల మెదడు కూడా చురుగ్గా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చూసారా, మనం చేసే ప్రతి పూజలను, సమర్పించే ప్రతి నివేదనలోనూ, ఆచరించే ప్రతి కట్టుబాటులోనూ ఏదో ఒక అంతరార్థం దాగే ఉంటుంది. వీటిని పాటించడం ద్వారా మనకి ఎన్నో సత్ఫలితాలు లభిస్తాయి. రాబోయే వినాయక చవితి మనకు విఘ్నాలన్నీ తొలగించి ఎన్నో శుభాలు కలగజేయాలని కోరుకుంటున్నాను. Ganapathibappa మోరియా.